Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు మైసూర్ పప్పు అంటే ఇది మన ఎర్రపప్పు అంటారండి దీన్ని. ఇది ఇది మన ఛానల్లో ఎలా చేశానో చూడండి. ఇది మనకు చపాతీకైనా రైస్కైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎర్రపప్పు ఒక రెండు సార్లు కడుక్కోవాలి. ఈ పప్పులో ఏమన్నా మాది దుమ్ము గిట్లా మంచిగా అంతా పోతుంది కడుక్కుంటే. కడుక్కొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇట్లా రెండు సార్లు కడుక్కొని కొంచెం వాటర్ పోసి పెట్టుకుంటే కొంచెం నానుతుందండి. ఈ మైసూర్ పప్పు తొందరనే ఉడుకుతుంది. దీన్ని ఎర్రపప్పు అంటారు, మైసూర్ పప్పు అని కూడా అంటారు. ఇది ఇట్లా ఇది మసాలా పప్పు చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఒకసారి స్టవ్ అంటు పెట్టుకొని ఒక కడాయి పెట్టుకుందాం, ఒక గిన్నె. దీంట్లో ఒక పప్పుకు ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు, ఒక రెండు స్పూన్ల ఆయిల్, టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, కొంచెం జీలకర్ర వేసుకుందాము, కొన్ని ఆవాలు. ఇవి రెండు చిటపట అన్న తర్వాత కొంచెం సిమ్ పెట్టుకొని ఇప్పుడు ముందుగానే ఉల్లిగడ్డ ఒకటి మీడియం సైజ్ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఒకటి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, కొంచెము కరివేపాకు. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకుంటే పప్పులకు బాగుంటుందండి. పొడుగులో ఇట్లా ఇది కొంచెం మంచిగా వేగాలి. ఉల్లిగడ్డ వేగినాక పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఉన్న కొంచెము కరివేపాకు కూడా, ఈ కరివేపాకు పచ్చిమిర్చి రెండు వేసుకొని ఈ రెండు వేసుకొని మంచిగా దూరగా వేగాలి. ఇది మంచిగా ఫ్రై కావాలి. కొంచెం ఇలా కొంచెం సాల్ట్ వేద్దాము, కొంచెం తొందరగా మంచిగా ఫ్రై అవుతాయి ఆనియన్. కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఇట్లా ఆనియన్ దూరగా వేగాలండి. ఇవి వేగినాకనే ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఈ పప్పులో తప్పకుండా అల్లం పేస్ట్ వే వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా ఈ విధంగా వేగాలండి. వేగిన తర్వాత ఇప్పుడు మనము ముందే కడుక్కున్న ఈ ఎర్రపప్పు ఉంది కదా, ఈ పప్పును ఇందులో వేసుకుందాం. ఈ పప్పు తొందరగా ఉడుకుతుంది, ఈ కందిపప్పు లాగా కాదు. ఒకవేళ కుక్కర్లో వేసుకుంటే మాత్రం ఒక వన్ వన్ విజిల్ అయితే సరిపోతుంది. అయితే ఈ కుక్కర్లో వేసుకుంటే టేస్ట్ అంతగా రాదు. ఈ మనం నార్మల్గా ఇలా వండుకుంటే మాత్రం మంచిగా ఉంటుంది టేస్ట్. ఇది చపాతీకైనా రైస్కైనా సూపర్ ఉంటుందండి కాంబినేషన్, చాలా బాగుంటుంది ఈ పప్పు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ కూడా పప్పు ఇట్లా కొంచెం ఇట్లా మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇది తొందరగా తొం చాలా తొందరగా ఉడుకుతుంది మనకి. ఇట్లా మనకు అదే ఆఫీస్కి పోయినా ఇట్లా పిల్లలకు స్కూల్కి వెళ్ళినా కూడా వాళ్ళకి తొందరగా ఈజీగా చేసి పెట్టవచ్చు ఇది. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాం. ఇట్లా మూత పెట్టుకోవాలి. ఇక ఇట్లా పప్పు ఈ విధంగా ఉడికితే చాలండి, ఇంకా మెత్తగా కావద్దు. దీంట్లో ఇది ఇప్పుడు పచ్చిమిర్చి చేసినా కాబట్టి కొంచెం కారం, ఒక స్పూన్ వేస్తున్నా కారము. దీంట్లో కొంచెం సాల్ట్, సాల్ట్ చూసుకొని వేసుకోండి, కొంచెం వేస్తున్నాను. దీంట్లో కొంచెము ఇప్పుడు ధనియాల పొడి. అయితే నేను ఇంట్లో ఇది ప్రిపేర్ చేసిన, దీంట్లోనే గరం మసాలా కూడా ఉంటుంది. అది లవంగాలు, చెక్క ఇలా అన్నీ కలిపి చేస్తాను నేను. ఇక అందుకే గరం మసాలా వేయట్లేదు. ఇది ఒకటి వేస్తే చాలు, ధనియాల పొడిలోనే అన్నీ ఉంటాయి మాకు. ఇది ఒకటి వేసి ఇది పైనుండి కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.